ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
Social media అరెస్టులకు సంబంధించి Andhra Pradesh రాష్ట్ర హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మూకుమ్మడిగా అరెస్టులు వద్దు అని చెప్పేసి సమాచార శాఖ మాజీ కమిషనర్ విజయబాబు దాఖలు చేసిన పిటిషన్పై ఈరోజు న్యాయస్థానం విచారణ జరిపింది. విచారణలో భాగంగా పలు కీలక అంశాలను ప్రస్తావించింది. న్యాయస్థానం మీద, జడ్జిల మీద వ్యాఖ్యలు చేసినప్పుడు ఎందుకు అరెస్ట్ చేయకూడదని ప్రశ్నించింది. తప్పుడు పోస్టులు పెట్టిన వారిని అరెస్ట్ చేయడంలో తప్పేంటి అని ప్రశ్నించింది. దీంతో పాటు మూకుమ్మడిగా అరెస్ట్ అయిన వారిని విడుదల చేయాలని కోరగా చట్ట ప్రకారం జరగాల్సిన ప్రొసీజర్ జరిగిన తర్వాత మాత్రమే దీని మీద చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. దీంతో పాటు తదుపరి అరెస్టులను నిలువరించాలని కోరగా అలాంటి సందర్భాలు ఏమీ ఉండవని, చట్ట ప్రకారం అసభ్యకర పోస్టులు పెట్టిన ప్రతి ఒక్కరిపై యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని హైకోర్టు అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే సజ్జల భార్గవరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేశాడు. దీంతో పాటు పొద్దున రామ్ గోపాల్ వర్మ కూడా మద్దిపాడు పోలీసులు నోటీస్ ఇవ్వడం అయితే జరిగింది. దీంతో పాటు శ్రీరెడ్డికి సంబంధించి కూడా అనకాపల్లిలో కేసు నమోదైంది. శ్రీరెడ్డికి కూడా ఈ కేసులో నోటీసులు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. వెరసి చూసుకున్నట్లయితే మొత్తంగా మూకుమ్మడిగా అరెస్టులు చేయవద్దు, అసలు అరెస్టులు చేయవద్దని దాఖలైన పిటిషన్ పై హైకోర్టు అయితే క్లియర్ కట్ గా గైడెన్స్ అయితే ఇచ్చేసింది. అరెస్టులు కొనసాగించమంది. దాంతోపాటు ఎవరికైనా ఇబ్బంది ఉంటే కోర్టును ఆశ్రయిస్తే కోర్టు దాని మీద విచారణ జరిపి తగిన చర్యలు అయితే తీసుకోవడం జరిగిందని హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది.